అపర్ణ అయితే వాళ్ళ అత్తయ్యతో ఇలా అంటూ ఉంటుంది. అంతా తెలిసి ఆలోచించి నిర్ణయం తీసుకున్నారా అత్తయ్య మీరు అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి ఏం మాట్లాడుతున్నావు అపర్ణ, శుభకార్యం చేయడానికి కూడా ఆలోచించాలా? సీతారాముల కళ్యాణం ప్రతి ఏటా మనం చేస్తున్నాం, మన ఆనవాయితీగా వస్తుంది అది, దానికి ఆలోచించడం ఎందుకు అనేది బామ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలకి రుద్రాణి అయితే ఆకాశం నుంచి తోకచుక్క పడినట్లు ఇంట్లోకి వారసుడు సడన్గా వచ్చాడు కదా అమ్మ, అది ఎవరైనా కళ్యాణం చూడడానికి వచ్చిన వాళ్ళందరూ ఆ వారసుడి గురించి అడుగుతారేటో అని భయపడుతుంది వదిన అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి ధాన్యలక్ష్మి కూడా అంతే కదా, భయపడకపోతే ఇంటి పరువు బయటపడుతుందని మా అక్క భయపడిపోతుంది. ఏమైపోయింది, అంతా సర్దుకుంటే వచ్చే సంవత్సరం చేసుకుంటామని మొక్కుకోవడమే అని ధనలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ మాటలకి బామ్మ అయితే అవునా అపర్ణ, నువ్వు అలాగే అనుకుంటున్నావా, అందుకే వద్దని చెప్తున్నావా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి రుద్రాన్ని అయితే మళ్ళీ ఏడాది అంటున్నావు కదా, మళ్ళీ ఏడాది కల్లా ఇంకో వారసుడు వస్తే ఎంచక్క ఇద్దరు వారసులతో లవకుశులతో శ్రీరామ కళ్యాణం చేయొచ్చు ఎంచగ్గా అని రుద్రాని అంటూ ఉంటుంది. ఆ మాటలకైతే స్వప్న రాహుల్తో, రాహుల్ ఇక్కడ ఎక్కడ ఐ హాస్పిటల్ ఉందో చూడు అనేది అంటూ ఉంటుంది. ఎందుకు స్వప్న అని అంటే మీ అమ్మకి శుభకార్యాన్ని ఆపడానికి చూస్తుంది కదా, శుభకార్యాన్ని ఆపితే కళ్ళు పోతాయి అంటారు కదా అందుకు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి నేనేం ఆపాలని చూడట్లేదు, మా వదినకే ఇష్టం లేదు అని అంటూ ఉంటుంది. అవునా అపర్ణ, నీకు ఇష్టం లేదా అని బామ్మ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి అత్తయ్య, ఇంట్లోనే జరుగుతున్న వ్యవహారాలు చాలా, ఇంకా బయట వాళ్ళతో కూడా అనిపించుకోవాలా? ఇంట్లోనే ఒక సమాజం ఉంది, వాళ్ళు మన కాకుల్లా పొడుచుకొని తింటున్నారు, ఇక బయట సమాజం అంటూ ఉంటుంది, మనం పడుతూ ఉండాలి అని అంటూ ఉంటుంది ఆ అపర్ణ. ఆ మాటలకి అయితే బయట వాళ్ళు అనకపోతే నీకు ప్రాబ్లం లేదా అని అంటూ ఉంటుంది బామ్మ. ఆ మాటలకి సుభాష్ అయితే ఇన్ని మాటలు ఎందుకమ్మా, నేను రేపు తన్ని తీసుకొస్తాను, ఎందుకు రాదో నేను చూస్తాను అని అంటూ ఉంటాడు. సరే రేపు సీతారాముల కళ్యాణానికి అందరూ రండి అని చెప్పి కావ్యకి రాజు వాళ్ళ అమ్మ ఏమనుకుంటుందో అని రావడం మానేస్తాడు. కానీ నువ్వే తీసుకురావాలి, వాడిని నువ్వే చెప్పాలి అని చెప్పి కావ్యకైతే బామ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య సరే బామ్మ నేను తీసుకొస్తాను అని చెప్తుంది.